ఎక్కడ పడితే అక్కడ
చెత్త బండి వచ్చింది.
ఎక్కడ పడితే అక్కడ.
చెత్త బండి వచ్చింది.
ఎక్కడ పడితే అక్కడ.
చెత్త బండి వచ్చింది.
చెత్త వాహనాల జాప్యం విషయంలో సంఘ సేవకులు సయ్యద్ సలావుద్దీన్ ఏమన్నారంటే,
మధ్యకాలంలో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెత్త పన్ను రద్దు చేశారు. ప్రజలు చాలా సంతోషపడ్డారు, అభినందించారు. దీనికి ఎలాంటి సందేశం లేదు. కానీ ఈ గడిచిన దాదాపు 2-3 నెలల్లో చెత్త పన్ను రద్దు చేసిన తర్వాత కార్పొరేషన్ ముందు మాదిరిగా చెత్త పన్ను వసూలు చేసేటప్పుడు ఎంత బాగా పనిచేస్తుందో ఇప్పుడు ఆ పని చేయడం లేదు. సిబ్బంది కోత, బళ్ళ కోత ఉందని చెప్పేసి అక్కడ వాళ్ళకి చాలాసార్లు అడిగారు నేను, మీరు నిన్న రాలేదు ఏమా అంటే బళ్ళు తక్కువ ఉన్నాయి, సిబ్బంది తక్కువ ఉన్నారు, చాలా మంది ఉద్యోగాలు తీసేశారు అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇది కొంతమంది ఉద్యోగం కూడా కోల్పోయారు. అలాగే మన శుభ్రత కూడా చాలా హీనంగా అయిపోయింది. దీనికి కార్పొరేషన్ స్పందించాలా.